జగన్ మరోసారి అధికారంలోకి వచ్చి ఉంటే దేశ పటంలో ఆంధ్రప్రదేశ్ ఉండేది కాదని మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. ఐదేళ్ల పాలనలో ఆర్థిక విధ్వంసానికి గురైన రాష్ట్రాన్ని తిరిగి బాగు చేస్తుంటే జగన్ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. మన రైతు మన రామానాయుడు కార్యక్రమంలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలిలో పర్యటించిన మంత్రి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు.
ఏదైతే మేము ఆ రోజు ప్రజలకు వాగ్దానాలు ఇచ్చామో అవన్నీ ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఆ రోజు నువ్వు చెప్పావు పింఛను పెంచుకుంటూ పోతావని చెప్పావు. మరి ఏం చేసావు? వెయ్యి రూపాయలు పెంచడానికి వెయ్యి రూపాయలు పెంచడానికి నీకు ఐదు సంవత్సరాలు పట్టింది. రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై రూపాయలు ఐదు సంవత్సరాలు పట్టింది నీకు వెయ్యి రూపాయలు పెంచడానికి. మాకు ఒకటవ రోజు ఒకటవ నెలలోనే అన్న మాట నిలబెట్టుకున్నటువంటి ప్రభుత్వం, ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకున్నటువంటి ప్రభుత్వం మా ఎన్డీఏ ప్రభుత్వం. పదిహేను రూపాయలు పెడితే పేదవాడు రోజంతా కూడా కడుపు నింపుకునేటువంటి అన్నా క్యాంటీన్ని ఆ రోజు మాట ఇచ్చాం. మాట ప్రకారం ఇవాళ ప్రారంభించి ఇవాళ రాష్ట్రం అంతా కూడా పేదవాడు కడుపు నింపుతూ ఉన్నాం. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తామన్నాం. ఇచ్చినటువంటి మాట ప్రకారం వాళ్ళకి గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందించేటువంటి కార్యక్రమం గత సంవత్సరం దీపావళి నుంచే ప్రారంభించి అమలు చేస్తూ ఉన్నాం.